హాయ్ అండి, welcome to our channel. మనం ఈ వీడియోలో మన ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో యూరియా అనేది దొరకట్లేదు. దాని వలన రైతులందరూ నానో యూరియా చల్లుకోవాలా లేదా నత్రజని సంబంధిత ఎరువులు వాడుకోవాలా అనే సందిగ్ధ పరిస్థితిలో అయితే ఉన్నారండి. పంటకి అయితే మొదటి దశ నుండి కాల్షియం నైట్రేట్ని అందించడం వల్ల పంట చాలా కాలం వరకు పచ్చగా ఉండి అధిక పిలకలను పొందడంతో పాటు పంట కూడా చాలా దృఢంగా పెరగడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి ఒక ఎకరానికి 10 కేజీల చొప్పున కాల్షియం నైట్రేట్ని అందించడం వల్ల దీనిలో కాల్షియం నైట్రేట్తో పాటు అమోనియా సల్ఫేట్ కూడా ఉంటుందండి. పంట దిగుబడి అనేది అధికంగా రావడం అయితే జరుగుతుంది. మనం మెట్ట పొలాలలో అయితే 5 కేజీల వరకు అయితే సరిపోతుందండి. అదే పంట రెండవ దశలో వచ్చేసి మనం అమోనియా సల్ఫేట్ని ఒక ఎకరానికి 20 కేజీల చొప్పున చల్లుకోవడం వల్ల మంచి ఫలితాలను అయితే మనం పొందవచ్చు.
చాలామంది రైతులు దీనిని వాడడం వల్ల చాలా ఖర్చుతో కూడిన పని అనుకుంటారు. కానీ నానో యూరియాతో కంపేర్ చేస్తే ఇది కూడా మనకి అదే ధరలో లభించడం అయితే జరుగుతుందండి. దానితో పాటు అధిక దిగుబడిని మనమైతే పొందవచ్చు. మనకి నానో యూరియా 300కి లభించిన డ్రోన్ల వల్ల దాన్ని మనం ఖర్చు అయితే 500 జరుగుతుంది. మొత్తం మనకి 800 ఎకరానికి అయితే అవుతుంది. ఇది కూడా మనకి 600లో లభించి అదే ఖర్చుతో అయిపోవడం అయితే జరుగుతుందండి. పంట దిగుబడి నాణ్యత కూడా ఎక్కువగా ఉంటుంది.